ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. ఇదిగోండి వంకాయ కూర, వంకాయ రొయ్యల కూర వండాను ఫ్రెండ్స్. రొయ్యలు ఇదిగోండి, టేస్ట్ కూడా చూద్దాం ఎలా ఉందో. చాలా బాగుంది ఫ్రెండ్స్. కూర ఎలా తయారు చేసేది నేను చెప్తాను. వంకాయ పచ్చి రొయ్యలు ఇది నేను ఆయిల్ కేసిన అని చెప్పి చూపించా కదండి, ఆ రొయ్యలే ఫ్రెండ్స్ ఇవాళ వండాను. వంకాయలు వేసి ఫస్ట్ నూనె పెట్టుకొని అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. అల్లం పేస్ట్ వేయవసరం, ఎందుకంటే మనం రొయ్యల్లో ముందు ఆయిల్కి వేసినప్పుడు వేస్తాం కదా, వేయవసరం. ఉల్లిపాయలు అవన్నీ వేగిన తర్వాత వంకాయ వేసుకొని వంకాయ కొంచెం ఉప్పు వేసుకుంటే మగ్గుద్ది ఫ్రెండ్స్. మొత్తం ఉడికిపోయిన తర్వాత వంకాయ రొయ్యలు వేసుకొని, పచ్చి రొయ్యలు నేను ఇది ఉడకబెట్టానని చెప్పా కదా, వీడియో కూడా పెట్టాను నేను, వారం రోజులు నిల్వ ఉండేది ఎలాగనేది రొయ్యలది. అలాగే ఆ వంకాయలు ఉడికిన తర్వాత కొంచెం కారం వేసుకొని రొయ్యలు కూడా వేసేయాలి ఫ్రెండ్స్. వేసి ఒక గ్లాసు నీళ్ళు పోసుకోండి. ఈ అర కేజీ రొయ్యలు కేజీ తెస్తే కేజీ తీసుకున్నాము, అర కేజీ ఇప్పుడు వేసాను. మళ్ళీ బీరకాయల్లో వేసినప్పుడు కూడా నేను వీడియో తీస్తాను. ఇప్పుడు ఏంటంటే స్టార్టింగ్ నుంచి నేను వీడియో తీయలా, ఇక నుంచొని తీయలేక సరే అని కూర వండిదా చెప్తున్నా. రొయ్యలు నూనె కారం వేసి వంకాయలు ఉడికిన తర్వాత నీళ్ళు పోయాలి. ఒక గ్లాస్ నీళ్ళు పోస్తాలు. అర కేజీ వంకాయలు, అర కేజీ రొయ్యలు, అంటే అర కేజీలో పావు వస్తాయి తొక్క తీస్తే. అవి ఆయిల్కి వేసాను, అర కేజీ వచ్చింది మొత్తం కేజీ రొయ్యలకి. అవి ఆయిల్కి వేసి సగం వేసాను, సగం బీరకాయలు వేసుకుందామని ఉంచాను ఫ్రెండ్స్. ఒక 15 రొయ్యలు అలా ఉన్నాయి దీంట్లో అంతే, కానీ టేస్ట్ బాగుంటుంది. వేసుకుని నీళ్ళు పోసి నీళ్ళంతా దగ్గరకు వచ్చిన తర్వాత మసాలా నేను తయారు చేసుకున్నాను అన్నా కదా, అది వేసుకోవచ్చు. లేదంటే దాల్చిన చెక్క, యాలక్కాయి అదైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకోండి మొత్తం వేసుకొని చేశాను, అసలు చాలా టేస్టీగా ఉంది. నేను ఇప్పుడు తిన్నా కదా మీ ముందే. ఉప్పు, కారం, మసాలా అన్నీ చక్కగా మంచిగా వచ్చినాయి. రొయ్య కూడా పెద్ద రొయ్య ఫ్రెండ్స్, ఇది చిన్న రొయ్య కాదు. ఇదిగోండి రొయ్య ఇంత ఉంది, రొయ్య కూడా పెద్ద రొయ్య ఫ్రెండ్స్. కేజీకి వచ్చి ఒక 30 ఏమో వచ్చినాయి అంతే. ఒక 15 వేసా, 15 బీరకాయల్లో కానీ ఉంచాను.
ఈ రెండు పూటలకు ఫ్రెండ్స్ మాకు చాలా టేస్టీగా ఉన్నాయి, బాగున్నాయి కదా. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ వస్తే అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేను లైవ్ పెట్టడం లేదు, లాంగ్ వీడియోస్ పెట్టడం చాలామందికి ఇంకా తెలియలేదు. అందుకనే నేను ఇప్పుడు మళ్ళీ మొత్తం ఈసారి మళ్ళీ వంకాయలు ఉన్నప్పుడు ఫస్ట్ నుంచి వంకాయలు వేసింది, ఉప్పు కారం వేసింది అన్నీ చూపిస్తాను. ఇది కుదరక నేను చేయలేదు, మళ్ళీ చెప్తున్నాను. ఫస్ట్ నూనె పోసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, పసుపు వేసాను. ఆ తర్వాత ఆయిల్కి వేసిన, అంటే నిలవ ఉండేలాగా నేను రొయ్యలు వండుకున్నాను. ఆ తర్వాత రొయ్యలు అవన్నీ వేసుకున్నాను. వంకాయలు వేసి, వంకాయలు ఉడికిన తర్వాత రొయ్యలు, కారం అన్నీ వేసుకొని నీళ్ళు పోసుకున్నాను ఫ్రెండ్స్, ఒక గ్లాసు. అలాగే యాలక్కాయ, లవంగాయి, దాల్చిన చెక్క కూడా వేసాను. వేసి అన్నీ వేసిన తర్వాత నీళ్ళు పోసి ఉడికిన తర్వాత తీసేసాను ఫ్రెండ్స్. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, నూనెలో ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా ఉడికిపోవాలి. ఆ తర్వాత వంకాయలు వేసి, వంకాయ మళ్ళా కల్లుప్పు అయినా మామూలు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. వేసుకొని అది ఉడికిన తర్వాత ఉప్పు ఎలాగో ఉంటుంది కదా, కారమును వేసి రొయ్యలు వేసేసుకోవడం. వేసుకున్న తర్వాత నీళ్ళు పోసి మొత్తం దగ్గరకు వచ్చిందో తీసేయడమే ఫ్రెండ్స్. ఇంతే. ఇక చూసారా ఎంత దగ్గరికి వచ్చిందో. ఇంత టేస్టీ టేస్టీ రొయ్యలు, పచ్చి రొయ్యి వంకాయ కూర ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.